Please do subscribe to Prajabheri News Channel.
Kanteshwar నుండి గూపన్పల్లి గ్రామంలోని గంగస్థాన్ పేస్ 2 సూర్య అప్ రెసిడెన్సీలో మొదట గోకుల్ వస్తుంది, తర్వాత వరలక్ష్మి, తర్వాత సూర్య రెసిడెన్సీలో D4లో ఒక ప్లాట్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ ప్లాట్ లెంగ్త్, ఏరియా డిక్షనరీలో డిస్క్రిప్షన్లో పెడుతున్నాం, ఇది చూసుకోగలరు. అతి తక్కువలో మంచి ఈస్ట్ ఫేస్ ఇటువంటి ప్లేస్లో ఉంచి ఇటువంటి దీన్ని అమ్మకం పెట్టడం త్వరలో అందరూ యాక్టివేట్ అయి దీనికి అమ్మి పెట్టగలరని, మరి అదేవిధంగా కొనుక్కునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఈ కార్యక్రమాన్ని చేసిన వారికి ఫోన్ చేయగలరని మనం విజ్ఞప్తి చేస్తున్నాం. Flat number D7, 981 square feets, 23 sq.yards. ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ ఇల్లుని 10 మందికి చెప్పి చూపించి తదుపరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా ఆసక్తి గల వారిని కోరుతున్నాం. ఇదే విధంగా ముందుకు వెళ్ళి సంఘ కార్యక్రమాలు చేద్దాం, ముందుందాం.
Please do subscribe to Prajabheri News Channel.